ప్రియా నిన్ను చూడలేక ఊహలో నీ రూపురాక, నీ తలపుతోనే నే బ్రతుకుతున్నా, నీ తలపుతోనే నే బ్రతుకుతున్నా. ప్రియా నిన్ను చూడలేక ఊహలో నీ రూపురాక. వీచేటి గాలులను నేనడిగాను నీ కుశలం, ఉదయించే సూర్యుడిని నేనడిగాను నీ కుశలం. అనుక్షణం నా మనసు తహతహలాడే, ప్రతిక్షణం నీ కోసం విలవిలలాడే. అనుదినం కలలలో నీ కదలే, కనులకు నిదురలే కరువాయే. ప్రియా నిన్ను చూడలేక ఊహలో నీ రూపురాక. కోవెలలో కోరితిని నీ దరికే నన్ను చేర్చమని, దేవుడినే వేడితిని కలకాలం నిన్ను చూడమని. లేఖతో ముద్దైనా అందించరాదా, నిన్నుగాక నీ కలని పెదవంటుకోదా. వలపులు నీదరి చేరుటెలా, ఊహల పడవలే చేర్చునులే. ప్రియా నిన్ను చూడలేక ఊహలో నీ రూపురాక. నీ తలపుతోనే నే బతుకుతున్నా, నీ తలపుతోనే నే బతుకుతున్నా. ఓ ప్రియా నిన్ను చూడలేక ఊహలో నీ రూపురాక.